సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథలు కవిత్వం ఛానల్కు సుస్వాగతం. కథ కవిత్వం ఏదైతేనేం నా స్వరం ద్వారా మీరు వింటున్నారు. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు ఒక సరికొత్త కవితతో మీ ముందుకు వచ్చేసాను. ఈ కవిత్వం రాసిన వారు డా. గీతాంజలి ఉరఫ్ భారతి. ఈ కవిత నాకు చాలా బాగా నచ్చింది. తండ్రుల ప్రవర్తన వల్ల గాయపడ్డ బిడ్డలెవరికైనా ఈ కవిత్వం వర్తిస్తుంది. అలాగే ఆ తండ్రులు కూడా తమ ప్రవర్తనను సమీక్షించుకుని వాస్తవిక దృష్టితో ప్రపంచాన్ని చూసి తమ బిడ్డల పట్ల ప్రేమతో సాదరంతో మెలగాలని ఆశిస్తూ ఈ కవితను వినిపిస్తున్నాను. కవిత పూర్తిగా వినండి. విన్న తరువాత మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయటం మర్చిపోవద్దు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ కవిత్వాన్ని షేర్ చేయండి. ఇప్పుడు కవితలోకి వెళ్ళిపోదాం. వేడుకలు చేసుకోకండి, వాళ్ళని అభినందించకండి, ఆత్మవంచన వద్దు. నానైతే ఏమి, నువ్వు మంచి నాన్నవి కాదు నానా అని ఈ రోజన్నా తిరస్కరించండి. పిల్లల లేలేత హృదయాల్ని గాయాలతో చిదిమేసిన తండ్రుల్ని కనీసం ఈ రోజన్నా కొంచెం పశ్చాత్తాప పడనివ్వండి. గొంతెత్తి దిక్కులు పిక్కటిల్లేలా చెప్పండి, yes you are a bad father of mine అని. కూతుళ్ళు కొడుకులు ముసుగులు వద్దు. చెడ్డ నాన్నలకి ఆదర్శ నాన్న భర్త ముసుగులు వద్దు. ముసుగులు తీసేయండి ఈ రోజైనా. అమ్మలని హింసించే నాన్నలకి, ఆడపిల్లలకి శీల పరీక్షల ఎగ్జామినర్ అయిన నాన్నలకి, పరీక్షల్లో ఫెయిల్ అయి పరువు పోగొట్టినందుకు తమ్ముణ్ణి అన్నలని ఉరిపోసుకునేంత కొట్టే నాన్నలకి, అందమైన బాల్యాన్ని క్రూరంగా దోచుకున్న నాన్నలకి, అమ్మల దేహాల్ని మద్యం పోసి తగలబెట్టిన నాన్నలకి, కన్న పిల్లలని కామపు చూపులతో చేష్టలతో వేధించిన నాన్నలకి, కూతుళ్ళ ఆత్మగౌరవాన్ని పోలీసుల కాపలా కాసిన నాన్నలకి, నాన్నంటే మగవాడు మాత్రమే, మనిషి కాదని అడుగడుగునా చెప్పిన నాన్నలకి హ్యాపీ ఫాదర్స్ డే ఏంటి? ఎందుకు?
నిన్ను సంకెల వేసి బంధించిన వాడికే పూలగుచ్చాలు ఎందుకు? అన్యాయాన్ని న్యాయం చేయటానికా? ఇంత క్షమ ఎందుకు? ఎప్పుడు బాగుపడాలని వాళ్ళు? కనీసం లోకమంతా మంచి నాన్నలు పండుగ చేసుకుంటున్న వేళ ఈ చెడ్డ నాన్నలను కాస్త తమలోకి తామన్నా చూసుకొనివ్వండి. కొన్ని పశ్చాత్తాపు కన్నీళ్ళన్నా కార్చనివ్వండి, సిగ్గుపడనివ్వండి. పిల్లలు ఎందుకు హ్యాపీ ఫాదర్స్ డే చెప్పలేదన్న నిజం తెలుసుకుని కొంచెం కలవరపడనివ్వండి. చెడ్డ నాన్నలకి అభినందనలు వద్దు, బహుమతులు వద్దు, అసలు నాటకాలే వద్దు. నువ్వు మంచి నాన్నవి కాదని ముఖం మీద చెప్పేయండి. చెడ్డ నాన్న మీకెందుకు అభినందనలు, శుభాకాంక్షలు అని అడిగేయండి. నా ఆనందాన్ని గుంజుకునే హక్కు నానా నీకెవరిచ్చారని అడిగేయండి. నీకే అసలు సంతోషంగా ఉండే అర్హత లేదని, మంచి నాన్నవి కమ్మని, నాన్నకంటే ముందు మనిషివి కమ్మని. No happy Father's Day celebrations for some bad and ugly fathers. కవిత్వం విన్నారు కదండి. ఈ కవిత్వాన్ని రాసిన వారు డా. గీతాంజలి భారతి. ఈ కవిత మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కవిత్వంతో, మంచి కథలతో మీ ముందుకు వచ్చేస్తూనే ఉంటాను. ఈ ఛానల్లో పొందుపరిచిన అనేక కవితలు, కథలు కూడా వినండి, మీ స్పందన తెలియచేయండి. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ కవిత చదివి వినిపించడానికి అనుమతినిచ్చిన గీతాంజలి భారతి గారికి హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే. విభిన్న కథల కవిత్వాల సమాహారం Vanaja Tatineni.